Pedda Bala Sikshaku స్వాగతం. కన్య వారి యొక్క స్వరూపం. ఈ కన్య రాశి వారు చామంచాయిగా ఉన్నప్పటికీ వీరి భావాలు చాలా విశాలమైనవిగా ఉంటాయి. చిరునవ్వుతో సమస్యలను పరిష్కరిస్తూ ముందుకు సాగిపోతారు. కన్య వారి యొక్క వ్యాపారం. ఈ కన్య రాశి వారు కంప్యూటర్ల అమ్మకాల వ్యాపారం చేస్తుంటారు. మార్కెట్లోకి వచ్చే కొత్త ఉత్పత్తుల వివరాలను తెలుసుకుని కొత్త వాటిని కొనుగోలు చేస్తారు. వీరి ఉత్పత్తుల కొనుగోలు పట్ల వినియోగదారులు సంతృప్తి వ్యక్తం చేస్తుంటారు. కన్య వారి యొక్క సంపద. ఈ కన్య రాశి వారు వ్యాపారంలో రాణించటం వల్ల ఆర్థిక స్థితి బాగానే ఉంటుంది. సంవత్సర మధ్యలో ఆర్థిక ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ దానిని తేలికగా అధిగమిస్తారు. కన్య వారి యొక్క స్వభావం. ఈ కన్య రాశి వారు దుడుకు స్వభావం కలవారై ఉంటారు. ఒక్కొక్కసారి ఇతరులను నొప్పించినప్పటికీ వారు చివరికి అర్థం చేసుకుంటారు. కన్య వారి యొక్క వృత్తి జీవిత గమనం. ఈ కన్య రాశి వారు రక్షణ మరియు పోలీసు శాఖల ఉన్నత పదవుల్లో కొనసాగుతారు. శాఖపరమైన విషయాల్లో కొన్ని సందర్భాలలో పై అధికారులతో సమస్యలు వచ్చినప్పటికీ వీరి నిజాయితీతో వాటిని అధిగమిస్తారు. కన్య వారి యొక్క ప్రేమ సంబంధాలు. ఈ కన్య రాశి వారు ప్రేమించిన వారిని పెళ్లాడటం వల్ల జీవితం ఆనందంగా సాగిపోతుంటుంది. స్నేహితుల ప్రేమ వ్యవహారాలను చక్కదిద్దటంలో సఫలం అవుతారు. కన్య వారి యొక్క అదృష్ట రంగు. ఈ కన్య రాశి వారికి అదృష్ట రంగు తెలుపు, పసుపు, ఊద రంగు. ముఖ్యంగా తెలుపు రంగు దుస్తులు ధరిస్తే అనుకున్న కార్యాలు నెరవేరుతాయి. కన్య వారి యొక్క స్నేహం. ఈ కన్య రాశి వారు స్నేహానికి ప్రాణం ఇస్తారు. అలాగే ఇదే విధమైన భావాన్ని వీరికి పరిచయమై సన్నిహితంగా మెలిగే స్నేహితులకు కూడా కలిగి ఉంటారు. స్నేహితులకు ఏదైనా కష్టం వస్తే వీరు వెంటనే స్పందించి అన్ని ఏర్పాట్లతో ముందుంటారు. కన్య వారి యొక్క అలవాట్లు. ఈ కన్య రాశి వారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గరయ్యే విధంగా కొత్త పోకడాలతో కూడిన రచనా వ్యాసంగాన్ని చేస్తారు. దీనివల్ల వీరి స్థాయి మరింత పెరుగుతుంది. కన్య వారి యొక్క దాంపత్య జీవితం. ఈ కన్య రాశి వారి దాంపత్య జీవితం సాఫీగా సాగిపోతుంది. అప్పుడప్పుడు చిన్నపాటి మనస్పర్ధలు వచ్చినప్పటికీ వాటిని తేలికగా అధిగమిస్తారు. కన్య వారి యొక్క బలహీనతలు. ఈ కన్య రాశి వారికి అతిగా విశ్లేషించే తత్వం, తొందరపాటు చర్యలు అతిపెద్ద బలహీనతలుగా ఉంటాయి. ముందు వెనుక ఆలోచించకుండా తాము అనుకున్నది నిజమని నమ్మే మనస్తత్వం కలిగి ఉంటారు. అదేవిధంగా తీవ్రమైన ఒత్తిడి, అశాంతికి గురై ఉంటారు.
కన్య వారి యొక్క అదృష్టరత్నం. ఈ కన్యా రాశి వారికి కెంపు, ముత్యం, పగడపు రాళ్లలో ఒకదాన్ని ధరిస్తే మంచిది. దీనివల్ల తలపెట్టిన పనులు నిరాటంకంగా సాగిపోతాయి. కన్య వారి యొక్క వ్యక్తిత్వం. ఈ కన్యా రాశి వారు పరిశీలన శక్తి, సూక్ష్మ బుద్ధి కలవారై ఉంటారు. ప్రతి విషయం పద్ధతి ప్రకారం జరగాలనే పట్టుదల వీరిలో ఎక్కువగా ఉంటుంది. బాగా సంపాదించాలనే తాపత్రయం ఉంటుంది. వీరికి జాలి, దయా గుణాలు ఎక్కువగా ఉంటాయి. మంచి వస్త్రాలు ధరించి అందరిలోనూ ఆకర్షణీయంగా కనపడాలనే కోరిక అధికంగా ఉంటుంది. కన్య వారి యొక్క విద్య. ఈ కన్యా రాశి వారు ఇంజనీరింగ్, మెడికల్, మేనేజ్మెంట్ కోర్సులలో రాణిస్తారు. ఉన్నత చదువులు చదివే వారి జాబితాలో కన్యా రాశి వారి పేరు తప్పక చోటు చేసుకుంటుంది. కన్య వారి యొక్క ఆరోగ్యం. ఈ కన్యా రాశి వారి యొక్క ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. అయితే కొన్నిసార్లు పరిస్థితి ప్రతికూలించి అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. వాటిలో ముఖ్యంగా చర్మ సంబంధిత అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. కన్య వారి యొక్క ఇల్లు, కుటుంబం. ఈ కన్యా రాశి వారికి కుటుంబ బాధ్యతలు అంతగా పట్టవు. అయితే వాటికి బాధ్యులను చేస్తూ సంఘటనలు జరుగుతాయి. ఫలితంగా ఈ రాశివారు కుటుంబానికి సర్వం తామై జీవనాన్ని సాగిస్తారు. వీరి సంతానాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్తారు. అందుకు అవసరమైన అన్ని చర్యలను తీసుకుంటారు. కన్య వారి యొక్క కలిసి వచ్చే రోజు. ఈ కన్యా రాశి వారిపై బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక బుధవారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. దీనితో పాటు శనివారం, శుక్రవారాలు కూడా అదృష్ట రోజులే. అయితే మంగళవారం మాత్రం అశుభ దినం. కన్య వారి యొక్క అదృష్ట సంఖ్య. ఈ కన్యా రాశి వారి అదృష్ట సంఖ్య 5. దీనితో పాటు 14, 23, 32, 41, 50, 59, 68 సంఖ్యలు కూడా అదృష్ట సంఖ్యలే. అయితే అంకెలు అశుభ అంకెలు. మరింత సమాచారం కోసం మా PeddaBalaSiksha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.